హలో అందరికీ, ఈరోజు వీడియోలో అమ్మమ్మ కాలం నాటి నాటు ములక్కాడ రసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మునక్కాడ రసం స్పైసీగా, చాలా కారంగా, టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి మనకు కావాల్సినవి రెండు మునక్కాడలు, ఒక మీడియం సైజ్ టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, అంటే గోలీ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న మునక్కాడలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ ఒక గిన్నెలో వేసుకోండి. వేసేసుకోండి అంతే. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా ఇందులో వేసుకుందాము. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. మీకు కావాలంటే హ్యాపీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ మీరు వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, కొద్దిగా కారం వేసుకోండి, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, స్పైసీగా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసాక ఇవంతా ముక్కలకి పట్టేలాగా గిరాగిరా తిప్పేసుకోండి. ఇలా ముక్కలకి బాగా పట్టేలాగా ఉప్పు కారం తిప్పుకోవాలి. తర్వాత ఇందులోకి మీకు సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో పోసుకోండి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని గిరగిర తిప్పేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గించుకోండి. ఖచ్చితంగా పదిహేను నిమిషాల తర్వాత మన మునక్కాడ రసం ఇలా అవుతుంది. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. ఈ మునక్కాడ రసం చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి కారంగా రసం తినాలనిపిస్తే ఇలా మునక్కాడతో ట్రై చేయండి, the best recipe అనమాట. వేడివేడి అన్నంతో ఈ రసం వేసుకొని తింటే మామూలుగా ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.